మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, మనకు ఉగాది పంచాంగ శ్రవణం సమయంలో చాలా మంది పురోహితులు చెప్పారు. ఏంటి అంటే ఈ సంవత్సరంలో మనకు గ్రహణాలే లేవు అని చెప్పి. కానీ ప్రస్తుతం ఒక టాపిక్ అయితే బాగా జనాల్ని భయపెడుతోంది. చంద్రగ్రహణం రాబోతోంది, సూర్యగ్రహణం రాబోతోంది. ఈ గ్రహణాల తర్వాత ఇప్పుడు ఏదైతే మనం జల ప్రళయాలు చూస్తున్నామో అలాంటి ప్రళయాలు బీభత్సంగా రాబోతున్నాయి, వీటికి మించిన ప్రళయాలు అని చెప్పి. అయితే నిజంగా మనకు సూర్యగ్రహణం అనేది ఉందా? ఉంది అని కొంతమంది చెప్తున్నారు. నిజంగా ఆ రోజు సూర్యగ్రహణం ఉందా? ఉంటే ఏ ఏ ప్రాంతాల్లో ఉంది? ఎటువంటి నియమాలు పాటించాలి? ఎవరు పాటించాలి?
సూర్యగ్రహణము చంద్రగ్రహణం అనేది ఉంటూనే ఉంటుంది, కనబడదు.
ఓకే.
సో ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొన్ని దేశాల్లో కనిపిస్తుంది, కొన్ని దేశాల్లో కనిపించదు.
కనిపించదు.
మీరు మంచి ప్రశ్న అడిగారు, అది ఏంటది జలగండాలు, అగ్నిగండాలు. ఇప్పుడు చెప్తాను దాని గురించి. రాహువు జలరాశిలో ఉన్నారు,
మీనరాశిలో.
జలరాశిలో ఉన్నారు, మీనరాశి అంటే జలగండాలు జరుగుతాయి, జరుగుతూనే ఉన్నాయి,
ఓకే. ఉన్నాయి. ఇంకా జరిగే అవకాశం ఉందా?
జరుగుతూనే ఉంటాయి. రాహు ఆ జలరాశిలో ఉన్నంత వరకు ఎక్కడో అక్కడ గ్యారంటీ జలగండం అయితే జరుగుతుంది.
ఓకే. అయ్యే అవకాశాలు ఉంటాయి. ఓకే.
రోజు జరుగుతుందని చెప్పట్లే, ఆ గ్రహస్థితి వచ్చినప్పుడు జరుగుతుంది.
ఓకే.
రాహు ఎప్పుడైతే జలరాశి మారి నెక్స్ట్ రాశిలోకి వెళ్ళిపోతాడో అప్పుడు మీ జలగండాలు ఆగిపోతాయి.
ఓకే.
ఈ సూర్యగ్రహణం రోజు బేసిక్గా గ్రహణం అంటే యోగం, అరిష్టాలు తొలగించుకోవచ్చు
ఓకే.
సూర్యగ్రహణం రోజు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇది ఒక మహాలయ అమావాస్య నుంచి కార్తీక పౌర్ణమి వరకు టైం ఉంది. ఏవైనా పాపాలు చేసుంటే అవి తొలగించుకోండి.
ఓకే.
కార్తీక మాసం స్టార్ట్ అయిందా, ఒక్కసారి కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే కార్తీక మాసం శివుడిది.
అవును.
శివుడు అంటే the destroyer, పాపాలన్నీ కడిగిస్తాడు, చుక్కలు చూపిస్తాడు.
<chuckles>
శ్రవణ మాసం విష్ణుమూర్తి ఎట్లయితే ఆశీర్వాదం ఇస్తాడో అందరికీ, కార్తీక మాసంలో శివుడు కడిగి పడేస్తాడు.
అవును.
కానీ మనకి ఇప్పుడు టైం ఉంది కదా, ఇప్పుడు నుంచి కార్తీక పౌర్ణమి వరకు
అవును. అంటే కడిగి పడేస్తాడంటే ఎక్కువ ఇబ్బందుల పాలు చేస్తాడా?
ఇబ్బందులు పాలు చేస్తాడు. కార్తీక మాసంలో పుణ్యాలు చేసిన వాడికి గిఫ్ట్లే గిఫ్ట్లు. శివుడు శివుడు వరాలు చాలా ఈజీగా ఇస్తాడు అంటారు, మీకు తెలుసు కదా, భోలా శంకర్ అంటారు.
ఓ. భోలా శంకరుడు.
కానీ పాపాలు చేసినోడు కూడా అస్సలు వదలడు, చాలా దారుణంగా శిక్షిస్తాడు.
ఏ లెక్క ఆ లెక్కే.
బాగా చెప్పారు, <laughs> ఏ లెక్క ఆ లెక్కే.
<laughs>
సో ఇప్పుడు టైం ఉంది, ఈ అరిష్టాలు మీకు వస్తాయి కదా, అప్పుడు తొలగించుకోవాలంటే ఇప్పుడే టైం. ఏవైనా తప్పులు చేసుంటే ముందు తొలగించుకోండి.
ఓకే.
చాలా తప్పులు చేస్తారు, డబ్బులు ఇచ్చి వేధిస్తూ ఉంటారు, ఏవేవో గొడవలు పెడతాడు.
చాలామంది ఒక ఎస్పెషల్ ఒక కాస్ట్ ఉంది, పేరు చెప్పను, వాళ్ళైతే భయపడతారు ఇట్ ఇట్ ఇట్లా కార్తీక మాసం అంటే.
హ్మ్.
కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు చూసుకోరు, శుభకార్యాలు చేసుకోరు.
హ్మ్.
ఒక కులం ఉంది, ఒక కులం ఉంది, ఒక కులం ఉంది డైరెక్ట్.
అలా ఉన్నారా? ఆ! ఓకే. ఎందుకని దానికి రీజన్?
వాళ్ళు బాగా మోసాలు చేస్తారు, వ్యాపారాలు చేస్తారు, దాంట్లో బాగా మోసాలు చేస్తారు వాళ్ళు.
ఓకే.
ఫుల్ వ్యాపారాలు, ఫుల్ మోసాలు.
ఆ!
వాళ్ళందరికీ కార్తీక మాసం అంటే భయము. ఏ శుభకార్యాలు, పెళ్ళి, అసలు గృహప్రవేశం ఏది పెట్టుకోరు, భయపడుతూ ఉంటారు వాళ్ళు కార్తీక మాసంలో.
ఆ!
ఆ కులం వాళ్ళకే బేసిక్గా అరిష్టాలు జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే గోశాలకు వెళ్ళి దాన ధర్మాలు చేయండి, తర్వాత అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో దాన ధర్మాలు చేయండి, ఎవరికైనా డబ్బులు ఇచ్చేది ఉంటే ఇచ్చేయండి.
హ్మ్. హ్మ్. ఎప్పుడు అంటున్నారు ఇది?
ఈ మహాలయ అమావాస్య నుంచి కార్తీక మాసం మొదలయ్యే లోపు చేసేయండి అంటున్నా.
కార్తీక మాసం. హ్మ్. ఓకే.
ఎందుకంటే కార్తీక మాసం మొదలైందంటే ఇంకా మీకు అర్థం చేసుకోండి ఎలా ఉంటుంది.
హ్మ్. ఓకే.
తర్వాత ఈ సూర్యగ్రహణం ఏంటి చెప్తాం ఇప్పుడు.
హ్మ్.
ఈ సూర్యగ్రహణం అనేది ఇప్పుడు విపరీతమైన పవర్ ఉన్న సూర్యగ్రహణం, ఇది చాలా పవర్ఫుల్ సూర్యగ్రహణం ఇప్పుడు జరిగేది ఏదైతే ఉందో.
ఓకే.
ఇది మహాల మహాలయ అమావాస్య రోజు జరుగుతుంది కాబట్టి ఇది ఒక ఇండికేషన్ వచ్చే పెద్ద అరిష్టానికి.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు నవంబర్లో యూఎస్ఏలో ఎలక్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎలక్షన్స్ తర్వాత రిసెషన్ రాబోతుంది. రిసెషన్ స్టార్ట్ అయిందంటే చాలా కష్టం సాఫ్ట్వేర్ వాళ్ళకి. తర్వాత గ్రహ కూటమి ఉంది మనకు జూన్లో.
హ్మ్.
సో ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ బీజం పడుతుంది.
హ్మ్.
ఈ మహాలయ అమావాస్యలో సూర్యగ్రహణం రోజు బీజం పడి ఆ కరెక్ట్ ఆ కార్తీక మాసం కార్తీక మాసం ఆ నవంబర్లో ఎలక్షన్స్ జరిగి దాని తర్వాత రిసెషన్ వచ్చి వచ్చే సంవత్సరం గ్రహ కూటమి ఉంది మనకి, సప్తగ్రహ కూటమి మే జూన్ ఆ టైంలో.
సూర్యగ్రహణం రోజు. హ్మ్. ఓకే.
ఆ జూన్లో మొత్తం అసలు చాలా బ్యాడ్ టైం ఉంది చెప్పాలంటే సాఫ్ట్వేర్ వాళ్ళకి.
అంటే ఎక్కడైనా సరే.
అంటే యూఎస్ఏ ఇంపాక్ట్ అవుతే మొత్తం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అనేది ఇంపాక్ట్ అవుతుంది.
ఓకే.
ఇంపాక్ట్ అవుతుందంటే రిసెషన్ రాబోతుంది, చాలామంది ఉద్యోగాలు కోల్పోతారు, ఉద్యోగాలు అనేది కోల్పోతారు.
కోల్పోతారు. ఓకే.
ఎందుకంటే దానికి one of the main reason ఒకటి ఏఐ వచ్చింది, తర్వాత ఇంకోటి ఇది మనకి యుఎస్ఏ ఎలక్షన్లో ఈ ఎలక్షన్ వల్ల అమెరికా చాలా అప్పు తీసుకుంది.
హ్మ్. హ్మ్.
ఈ అప్పు తీసుకోవడం వల్ల ఇదంతా సెటిల్ చేయాలి కదా, సెటిల్ చేయడం వల్ల ఈ స్టాక్ మార్కెట్ మొత్తం పడిపోయి కంపెనీస్ అన్ని రిసెషన్లో వెళ్ళి చాలామంది ఉద్యోగం కోల్పోతారు.
అవును. హ్మ్. ఓకే.
ఫ్రాంక్గా చెప్పాలంటే
హ్మ్.
ఇది కొంచెం ఎక్కువ చెప్తున్నానేమో అనుకుంటారు కానీ నైంటీ పర్సెంట్ సాఫ్ట్వేర్ జాబ్స్ ఉండవండి. ఇంకా నైంటీ పర్సెంట్ జాబ్స్ ఉండవు.
హ్మ్. ఓకే.
చాలామంది నమ్మరు నేను చెప్తే, కానీ ఇప్పుడు మనం వింటున్నాం ఏఐ వచ్చింది, ఇంకా మ్యూజిక్ ఇండస్ట్రీ ఉండదు, ఆ ఇండస్ట్రీ ఉండదు.
హ్మ్.
మెయిన్గా ఎఫెక్ట్ అయ్యేది software industry.
Okay.
Creative fields ఉంటాయి చూడండి, మ్యూజిక్, డైరెక్షను, ఇదంతా ఏం పెద్దగా ఇంపాక్ట్ అవ్వదు.
హ్మ్. ఓకే.
సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అనేది బాగా ఇంపాక్ట్ అవుతుంది. సో ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకి నేను ఫ్రాంక్గా చెప్పేస్తున్నా, చూసుకోండి ఏదైనా వేరే దారి,
హ్మ్. ఆల్టర్‌నేట్.
ఆల్టర్నేటివ్ రాబోతుంది. రిసెషన్ కొత్త వాళ్ళకైతే అసలు ఇప్పుడు పాస్ అవుట్ అవుతారు కదా ట్వంటీ ట్వంటీ ఫైవ్ వాళ్ళకైతే అసలు జాబ్స్ ఉండడం కష్టం.
సాఫ్ట్వేర్, నేను వేరే జాబ్స్ చెప్పట్లే, Only software.
Only software.
M B A చేసి మేనేజరు అవి చేస్తారు, అవంతా ఓకే, అవన్నీ ఉంటాయి. సాఫ్ట్వేర్ జాబ్స్ చేసే వాళ్ళకి కొంచెం కష్టం, రిసెషన్ వస్తుంది. అందరివి ఊడిపోవు కానీ పదిలో ఏడు ఏడు మంది ఊడిపోతాయి.
ఓకే.
సో ఇది ఒక బీజం. భూమి అనేది ఒక సైకిల్. నైంటీ సెవెన్లో మొబైల్ ఫోన్ వచ్చింది, అప్పుడు ఒక జనరేషన్ స్టార్ట్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో కరెక్ట్ థర్టీ ఇయర్స్ అవుతాయి మీకు. ఆ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో మొబైల్ ఎక్కడైతే స్టార్ట్ అయిందో ఎండ్ అయిపోవాలి మళ్ళీ. సో దానికి సంబంధించిన అంతా సాఫ్ట్వేరే కదా. ఆ సాఫ్ట్వేర్ అనేది టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ ఆరో నెలలో ఎండ్ అయిపోతుంది. దానికి బీజం ఇప్పుడు పడుతుంది రెండో తారీఖు. ఇక్కడ నుంచి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ దాకా మొత్తం డిస్ట్రక్షన్, అంటే సైకిల్ అనమాట అదొకటి. మళ్ళీ ఇంకో ఫేజ్ స్టార్ట్ అవుతుంది భూమి మీద, ఇంకో ఫేజ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సాఫ్ట్వేర్ అనేది ఎండ్ అయిపోయి కొత్తగా ఏఐ, కొత్త ఫేజ్ అనమాట, మళ్ళీ కొత్త జీవితం.
ఓకే.
సో బేసిక్గా ఇది చాలా ఇంపార్టెంట్ సూర్యగ్రహణం, వెరీ పవర్ఫుల్ సూర్యగ్రహణం. ఆ మహాలయ అమావాస్య రోజు మొదలవుతుంది కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అరిష్టాలు తొలగించుకోవాలి, అందరు జాగ్రత్తగా ఉండాలి, డబ్బులు వెనకేసుకోండి, అప్పులు ఏవైనా ఉంటే తీర్చేసుకోండి. సాఫ్ట్వేర్ వాళ్ళు మెయిన్గా జాగ్రత్త, మిగతా వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. సో బేసిక్గా చంద్రగ్రహణం అనేది పర్సన్ టు పర్సన్, మనిషి మనిషి, ఈ రాశుల వాళ్ళకి బాగుంటుంది, ఈ రాశుల వాళ్ళకి బాగోదు. సూర్యగ్రహణం అనేది జనరల్గా చూసేది, Overall world wide.
Okay. ఆహా!
సో ఇది నేను చెప్పేది.
ఓకే.
సో ప్రతి రెడీ ఉండండి అని చెప్తున్నాను. భయపడాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే ఒకటేసారి ఏం జరగదు. స్లోగా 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 ట్వంటీ సెవెన్ దాకా అప్పుడు లోపల అందరూ సెటిల్ చేసుకుంటారు కదా. త్రీ ఇయర్స్ మీకు టైం ఉంది కదా.
అవును.
ఈ వ్యా సాఫ్ట్వేర్లో సంపాదించిన వాళ్ళందరూ బిజినెస్ పెట్టుకుంటారు, ఇంకేదో చేసుకుంటారు, లేదంటే చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి. మార్కెట్ అనేది డైవర్సిఫై అవుతుంది, ఒకటే లీడర్ ఉండడు.
ఓకే.
ఇప్పుడు మైక్రోసాఫ్ట్, అమెజాన్ లాగా చిన్న చిన్న కంపెనీలు వచ్చేస్తాయి.
మల్టిపుల్. ఓకే.
అంటే ప్రకృతి మారుతుంది, దారులు మారుతాయి.
ఓకే.
సాఫ్ట్వేర్ వాడికి ఉద్యోగం పోవచ్చు, వాడు ఒక కంపెనీ పెడతాడు కొత్తగా, చిన్న చిన్న కంపెనీలు. ఇప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్స్ ఎట్ ఎట్లా వచ్చాయి, అందరు పెట్టుకుంటున్నారు చిన్న చిన్నవి.
అవును.
ఇప్పుడు అలా సాఫ్ట్వేర్ కంపెనీ కూడా చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలు, వ్యాపారాలు, ఒక సైకిల్ అనేది చేంజ్ అవబోతుంది.
ఓకే.
సో బేసిక్గా ఇది సూర్యగ్రహణం. గ్రహణం అనేది యోగం కాబట్టి ఆ రోజు అందరూ తప్పకుండా సూర్యగ్రహణం రోజు మర్చిపోకుండా సూర్య నమస్కారాలు చేయాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా ఇంపార్టెంట్ డే కాబట్టి మీకు అదొక గ్రాటిట్యూడ్ సూర్యదేవుడికి. అతను ఉన్నాడు కాబట్టి మనకు హెల్త్ ఉంది, అతను లేకపోతే మన హెల్త్ లేదు.
అవును.
సో ఆ రోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్.
<clears throat>
Plus ఆ రోజు పితృపక్షాలు అయిపోతుంది కాబట్టి మన పితృలకు కూడా గ్రాటిట్యూడ్ ఇవ్వాలి ఆఖరి రోజు.
ఆఖరి రోజు.
Very important day October second, Mahatma Gandhi birthday కూడా అదే రోజు
అవును. చాలా మంది పితృదేవతలకి ఈ పదిహేను రోజుల్లో ఆ రోజు మాత్రమే ఎక్కువగా చేస్తుంటారు.
చేస్తూ ఉంటారు.
అవును.
సో ఆ రోజు ఎంత ఇంపార్టెంట్ అనేది అర్థం చేసుకోండి. ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ జనరేషన్ మొత్తానికి, ఈ థర్టీ ఇయర్స్ మొత్తానికి మోస్ట్ ఇంపార్టెంట్ డే ఆ రోజే.
ఓకే.
సో ఆ రోజు మీరు కొంచెం గ్రాటిట్యూడ్ చూపించండి, మీకు సేఫ్ సైడ్ ఉంటుంది.
ఓకే.
ఎంతో కొద్దిగా సేఫ్ సైడ్ ఉంటుంది. పితృలు కాపాడతాడు, సూర్యుడు కాపాడతాడు. ఏం జరిగినా, జాబ్ ఉన్నా జాబ్ లేకపోయినా అంత బాగా జరుగుతుంది.
ఓకే.
సో ఆ రోజు జాగ్రత్తగా ఉండండి అని చెప్తా, అంతే. అదొక యోగం, కొంచెం గ్రాటిట్యూడ్. అది ఎలా ఉంటుందంటే కొందరికి ప్లస్ అవుతుంది, కొందరికి మైనస్ అవుతుంది, అందరికీ మైనస్ అవ్వదు.
అవును.
సో గ్రాటిట్యూడ్ ఉంటే మంచిది. ఇప్పుడు మనం కరోనాలో చూసాం, చాలా మంది మాస్క్ అమ్మి సంపాదించారు, శానిటైజర్లు అమ్మి సంపాదించారు. ఈ వీడియోస్ అమెజాన్, నెట్ఫ్లిక్స్, యూట్యూబ్ బాగా నడిచాయి.
అవును, కొంతమందికి బాగా ఉపయోగపడింది, కొంతమంది ఇబ్బందుల పాలయ్యారు.
సో బేసిక్గా ఇది ఒక చేంజ్కి ఎవరికి హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ ఉండదు, ఎవరికి ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఉండదు.
ఓకే.
చేంజ్ ఉంటుంది కాబట్టి కొంచెం గ్రాటిట్యూడ్ చూస్తే
దానికి తగ్గట్టుగా మార్పు. గురుగారు, అక్టోబర్ రెండో తారీఖు అమావాస్య వస్తుంది కదా, అదే రోజు సూర్యగ్రహణం కూడా ఉందని చెప్పి వింటూ ఉన్నాము.
అవును. యా.
అయితే మనకు ఉగాది పంచాంగం సమయంలో అసలు ఈ సంవత్సరంలో గ్రహణాలే లేవు అని చెప్పి కూడా కొంతమంది పురోహితులు చెప్పడం కూడా జరిగింది.
అవును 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 అవును.
మరి ఇప్పుడు నిజంగా సూర్యగ్రహణం అనేది ఉందా ఆ రోజు?
ఉమ్.
ఉంటే ఎటువంటి నియమాలు పాటించాలి తెలియజేయండి.
గ్రహణం ఆకాశంలో ఉంది, మన ఇండియాలో లేదు.
ఓకే.
అంటే ఎందుకు లేదు మనకి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ మనకి ఎందుకు లేదు అంటే, చంద్రగ్రహణం మనకి స్టార్ట్ అయింది మొన్న సిక్స్ మార్నింగ్ సిక్స్ ట్వెల్వ్ నుంచి టెన్ Seventeen వరకు ఉండేది.
Ten thirty. ఓకే.
అలాగే ఈ సూర్యగ్రహణం కూడా నైట్ టెన్ చేంజ్ నుంచి ట్వెల్వ్ టెన్ అట్లా ఆ టైం వరకు ఉంటుంది.
ఓకే.
అంటే మనకి రాత్రి ఇప్పుడు ఎప్పుడైతే సూర్య సూర్యగ్రహణం మనకి రాత్రి వచ్చినప్పుడు ఏ దేశాల్లో అయితే రాత్రిపూట వస్తుందో ఆ దేశాల్లో కనబడుతుంది.
ఒక రెండు గంటల సమయం.
సింపుల్.
ఓకే.
ఇప్పుడు మనకి అమెరికా కంట్రీస్లో పగలవుతుంటుంది ఆ టైంలో. సో అందుకని అమెరికన్ కంట్రీస్ అటు సైడ్ సూర్యగ్రహణం ఉంటుంది.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, గ్రహణం అనేటువంటి విషయాన్ని మహర్షి మనకు ఒక యోగంగా ఇచ్చాడు. ఇప్పుడు చంద్రగ్రహణం వచ్చింది, నేను జపం చేసుకుంటూ కూర్చున్నా, ఆ two hours two and half hours అవుతుంది, చక్కగా జపం చేసుకున్నా.
ఓకే.
అట్లా జపం చేసుకుంటే ఏమవుతుందంటే మీరు ఒక్క రోజు చేస్తే మూడు సంవత్సరాలు చేసిన ఫలితం వస్తుంది. ఎందుకు ఎందుకు థౌజండ్ టైమ్స్ ఎక్కువ ఫలితం వస్తుంది గ్రహణ సమయంలో కానీ క్షేత్రాల్లో చేసినప్పుడు కానీ అట్లా.
గ్రహణ సమయంలో చేస్తే. ఓకే.
సో థౌజండ్ టైమ్స్ అంటే ఏంటి, మూడు సంవత్సరాలు ఇంచుమించుగా, అంతే కదా. సో దీనివల్ల ఏమవుతుందంటే మనం పూర్వజన్మలో చేసినటువంటి పాప కర్మ చేత మనం ఏదైతే మనం ఒక ప్రయత్నం చేసేటప్పుడు ఆగుతుందో ఆ ప్రయత్నం ఫలిస్తుంది, సింపుల్గా చెప్పాలంటే.
ఓకే. ఓకే.
ఓకే. సో అందుకని మహర్షి మనకి గ్రహణ సమయంలో రవిచంద్రులు ఒకే ఈక్వల్ దీంట్లో ఉంటారు, అండ్ నోట్స్ కూడా ఈక్వల్ దాంట్లోకి వస్తాయి. ఒకే సరళ రేఖలోకి రావడం వల్ల పట్టు ఎక్కువగా ఉంటుంది మనసు, ఆత్మ. ఇంకోటి ఏంటంటే రవి మనకి చాంటింగ్కి కారకుడు.
ఆహా.
మనం ఏదైనా ఒక చాంటింగ్ చేస్తున్నామంటే రవి బలం ఎక్కువగా ఉంటే బాగా చాంటింగ్ చేయగలుగుతాం, తొందరగా కనెక్ట్ అవ్వగలుగుతాం, ఫిఫ్త్ లార్డ్ ఉంటే కనుక.
ఓకే. ఓకే.
అట్లా సూర్యచంద్ర గ్రహణాల సమయంలో గ్రహణాన్ని సమయంలో చేసినట్లయితే మంత్రబలం బాగా పెరిగి ఫలితం ఎక్కువగా వస్తుంది.
ఓకే.
అందుకని అయితే ఇక్కడ గ్రహణం మీరు ఏ దేశంలో ఉన్నా ద్వాదశ రాశుల మీద దాని ఎఫెక్ట్ వాళ్ళ వాళ్ళ దానికి సంబంధించిన విషయంలో కొన్ని జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా పాటించాలి.
ఉంటుందా?
లేకున్నా అంటే మన దగ్గర లేకపోయినా
లేకున్నా కూడా అంటే ఇక్కడ ఏంటంటే లేకపోవడానికి ఉండడానికి ఏమిటి డిఫరెన్స్ అంటే, ఇప్పుడు ఈ దేశంలో మనకి ఇండియాలో లేదు, ఇక్కడ మీరు ప్రత్యేకంగా ఏం పాటించక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
అంటే అట్లాగా దానాలు ఇవ్వడం దానాలు ఇవ్వడం మీరు ఇచ్చుకోవచ్చు, మీ ఇష్టం, కంపల్సరీ అని ఏం లేదు.
ఓకే. ఆ! ఓకే.
అలాగే గర్భవతులు జాగ్రత్తగా ఉండాల్సినవి, ఇట్లాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు.
నియమాలు. ఓకే.
కానీ గ్రహణం రోజు నుంచి ఫార్టీ డేస్ నలభై రోజులు మాత్రం మీకు ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ మీ జాతకచక్రం మీద కొంత ఉంటుంది.
హ్మ్. ఓకే.
మీకు ఇక్కడ గ్రహణం ఉన్నప్పుడు ఉండే అంత ఎఫెక్ట్ ఉండదు, కానీ కొంత ఎఫెక్ట్ ఉంటుంది ఒక్కొక్క లగ్నానికి తీసుకుంటే కనుక.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు ఉదాహరణకి మేషం నుంచి తీసుకుందాం, సిక్స్త్ హౌస్లో గ్రహణం మంచి ఎఫెక్ట్ కూడా ఉంటుంది ఇక్కడ.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు సిక్స్త్ హౌస్ గ్రహణం పట్టినందుకు మేషం వారికి పర్టికులర్గా ఇక్కడ ఏమిటంటే పోటీ పరీక్షల్లో, కాంపిటీషన్ రిలేటెడ్ వాటిల్లో శత్రువు పైన జయం ఉంటుంది.
ఆహా! హుహు. ఓకే.
ఇప్పుడు అదే వృషభం అనుకోండి, వృషభం వారికి తీసుకుంటే ఇక్కడ ఏమవుతుందంటే సంతానం కోసం ప్రయత్నం చేసేవారు కొంత జాగ్రత్తగా ఉండాలి, గర్భవతులు కొంత జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అందరికీ కాదు, ఓన్లీ వృషభం వారు ఏదైనా వేరే దేశాల్లో ఉన్నట్లయితే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఆ!
ఇండియా వాళ్ళకి పెద్దగా ఎఫెక్ట్ ఏ ఉండదు దానివల్ల.
ఓకే. హ్మ్.
మిథునం ఉంది, ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు పర్టికులర్గా ఏదైనా గవర్నమెంట్ దీంట్లో ఉంది, ఇప్పుడు ఇవాళ రేపు మనకు వస్తున్నాయి బఫర్ జోన్స్ అది ఇది, ఇట్లాంటి విషయాల్లో కొంత జాగ్రత్త పడాలి.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఓకే.
అలాగే కర్కాటకం వారు ఉన్నారనుకోండి, కర్కాటకం వారికి చాలా మంచిది గ్రహణం, because of third house.
హ్మ్. హుహు. Okay.
అందుకని ఏంటి, మీరు చేసేటువంటి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కావచ్చు, మీరు చేసే ఎనీ ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ని ఇస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
సింహం వారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటే ఫినాన్షియల్ మ్యాటర్స్, ధన సంబంధించినటువంటి విషయాల్లో పర్టికులర్గా జాగ్రత్త వహించాలి సింహం వారు.
ఆ! ఓకే. అంటే ఏ రకంగా?
అంటే ఎవరికైనా మనీ ఇస్తున్నాము, మనీ తీసుకుంటున్నాము, లేకపోతే ఏదైనా కుటుంబ సభ్యులతో ఏదైనా మనీ రిలేటెడ్ మ్యాటర్స్ వల్లే కొంత డిస్ప్యూట్స్ రావడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. గొడవలొచ్చి. ఓకే.
సో ఆ మ్యాటర్స్లో జాగ్రత్తగా ఉంటే అయిపోయింది. ఇప్పుడు దీనివల్ల డిస్ప్యూట్ అయ్యి ఇబ్బంది వస్తుందని మనకు ముందే తెలిసింది అనుకోండి, జాగ్రత్త పడతాం కదా.
హ్మ్. జాగ్రత్త పడాలి.
ఇప్పుడు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తాం, వాడు చాలా కోపిష్టండి, జాగ్రత్తగా ఉండాలంటే మనం ఏం చేస్తాం, కూల్గా మాట్లాడతాం అట్లా.
అవును. అవును.
కన్యా వారు చూసుకుంటే కనుక వాళ్ళకి ఆల్రెడీ మొన్న చంద్రగ్రహణం సప్తమంలో జరిగింది, ఇప్పుడు లగ్నంలో జరుగుతుంది కాబట్టి, సూర్యగ్రహణం లగ్నంలో జరుగుతుంది కాబట్టి ఎప్పుడు కూడా వీళ్ళు ఏంటంటే వీళ్ళు జీవిత భాగస్వామికి సంబంధించిన విషయంలోని లేదా బిజినెస్ పార్ట్నర్కి రిలేటెడ్ సంబంధించిన విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు పర్టికులర్గా.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు. ఓకే.
అండ్ తులవారు కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్, తండ్రి గారి ఆస్తికి సంబంధించిన, ఎందుకంటే సూర్యుడు కేతువు కలిసి పన్నెండవ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి ఈ విషయాల పట్ల నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఫాదర్ ప్రాపర్టీ విషయంలో, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో, వివాహ జీవితం విషయంలో, అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి కొన్ని డిస్టర్బెన్సెస్ అవుతుంటాయి కొంతమందికి పన్నెండులో కేతు ఉన్నందుకు, వాళ్ళు ఈ టైంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు విదేశాలకు వెళ్ళేటువంటి అంశాల్లోని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హుహుహు. ఓకే.
అండ్ వృశ్చికం వారికి చాలా మంచిది, లాభస్థానంలో గ్రహణం అన్ని రకాల లాభాలు ఇస్తుంది, సో Don't worry.
హ్మ్.
And మన ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే దశమం.
హ్మ్.
సో కెరియర్ పరంగా గ్రోత్ ఉంటుంది ఇక్కడ, ఏదైనా సరే గ్రోత్, ప్రమోషన్స్ రావడము, కొంచెం వర్క్ స్ట్రెస్ ఉంటుంది.
ఎటువంటి ఫీల్డ్‌లో ఉన్నా. ఓకే.
సర్వసాధారణంగా కేతు ఉన్నందుకు మారిపోవాలనే థాట్స్ ఎక్కువగా ఉంటాయి. బట్ గ్రోత్ కూడా ఎట్ the same time ఉంటుంది.
ఓకే. హ్మ్.
మకరం వారికి లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలోని, తండ్రి గారి ఆరోగ్య సంబంధించిన విషయంలోని
హ్మ్.
ఇట్లాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. పెద్ద మొత్తంలో ఏదైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అయితే ఇవన్నీ ఎవరికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది?
ఓకే. హ్మ్.
వాళ్ళ పర్సనల్ చార్ట్లో బ్యాంక్ హ్యాకింగ్ టైం నడుస్తుంది, ప్లస్ ఇది యాడ్ అయింది, ఇంకా ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళకి ఏంటంటే చిన్న ఎఫెక్టే ఉంటుంది.
ఓకే.
అందులో ఇండియాలో ఉండే వాళ్ళకి పెద్ద ఎఫెక్ట్ ఉండదు, బయట దేశాల్లో ఉండే వాళ్ళకి దీని మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్. బయట ఉన్న వాళ్ళకి. ఓకే.
కుంభం వారు ఉన్నారు, కుంభంకి న్యూట్రల్గా ఉంటుంది, ఎందుకంటే ఎయిత్ హౌస్ గ్రహణం, కొన్ని ఆకస్మికంగా కలిసి రావడాలు జరుగుతాయి, ఆకస్మికంగా చేంజెస్ జరుగుతాయి.
హ్మ్. హుహు.
మీనం వారు కూడా సేమ్ యాజ్ it is ఎలా అయితే కన్యవారు వివాహం ఎంపిక చేసుకునే విషయంలో, జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో ఎలా అయితే జాగ్రత్త తీసుకోవాలో, ఈ యొక్క మీనరాశి వారు కూడా సేమ్ జాగ్రత్త వీళ్ళు కూడా తీసుకోవాలి.
ఓకే.
ఇవి మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి.
అంటే ఒక కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి యోగం యోగదాయకంగా ఉ- ఉందనుకుంటా మీరు చెప్పినంత వరకు.
చెప్తాను చూడండి. మేషం వారికి యోగదాయకంగా ఉంది, సిక్స్త్ హౌస్ కాబట్టి.
హ్మ్. ఓకే.
అండ్ కర్కాటకం వారికి మూడో స్థానంలో కాబట్టి వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంది.
హ్మ్.
వృశ్చికం వారికి ఉంది, ధనస్సు వారికి ఉంది, కుంభం వారికి న్యూట్రల్గా ఉంది.
ఓకే. హ్మ్.
మిగతా వారు కొంత జాగ్రత్త తీసుకోవాలి. మరి ఎక్కువ ప్రభావం ఎవరికి ఎక్కువగా ఉంటుంది బయట దేశాల్లో ఉంటే కనుక ఇది సిమ్ ఇది కన్యారాశిలో పడుతుంది కాబట్టి కన్యా, వృషభము, వృషభం వారికి కూడా పెద్దగా ఎఫెక్ట్ ఏమి ఉండదు, కొంత ఉంటుంది వృషభం వారికి, పంచమం కదా, సంతానం విషయంలో అని చెప్పాను కదా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అవును. అవును.
సో కన్యా, వృషభము అండ్ మకరం కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్. హుహు.
అండ్ అలాగే కొంతవరకు సింహము అండ్ తులవారు కూడా కొంత కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే సింహానికి ఏమో ధనము, కన్యారాశిలో వాళ్ళకే ఇది పడుతుంది కాబట్టి తెలియని థాట్స్ రకరకాలు అయిపోతుంటాయి.
హ్మ్.
స్పిరిచు అది ఎట్లా అంటే తెలియని వైరాగ్యం వస్తుంటుంది కన్యవారికి.
హుహు.
తులరాశి వారికి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ అనవసరంగా ఎక్కువ చేస్తున్నాం అనేటువంటి ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంటుంది.
హ్మ్.
బట్ కర్కాటకం is good, మూడులో గ్రహణం కాబట్టి ధైర్యంగా కొన్ని పనులు చేసి స్పిరిచువల్గా వెళ్ళి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు.
ఓకే. హ్మ్. మళ్ళీ ఇప్పుడు ఇది ఆడవారికి, మగవారికి సపరేట్‌గా వర్తిస్తుందంటారా?
అదేముండదు, ఒకటే ఉంటుంది.
ఏముండదు.
అంటే వాళ్ళ స్థితిగతులను బట్టి.
ఎవరికైనా సేమే ఉంటుంది.
ఇప్పుడు ఎగ్జాంపుల్
హ్మ్.
స్త్రీలకి పురుషులకి అని మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను.
హ్మ్.
ఎట్లా అంటే ఎక్కువగా స్త్రీలకి మనసు మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంటుంది, పురుషులకి ఏంటంటే కెరీర్ మీద ఎఫెక్ట్ ఎక్కువ చేస్తూ ఉంటుంది.
ఆ!
అట్లా అనమాట అది
ఓకే. ఓకే. హ్మ్. అయితే మొత్తానికి మన దగ్గర లేకపోయినా విదేశాల్లో ఉన్న ఆ ప్రభావం ఈ రాశుల వాళ్ళకి కొంతమందికి యోగంగా, కొంతమందికి ప్రభావం చూపించే అవకాశం ఉంది.
ఎక్కువగా ఉంటుంది. యా ఉంటుంది. బట్ ఎవరైనా కానీ మంత్రం కనుక చేసుకోగలిగితే ఏ దానికి ఆ దానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జాబ్ ప్రాబ్లం ఉంది అనుకోండి, అమ్మవారి మంత్రం ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః.
హా! హ్మ్. ఓకే.
అప్పులు ఎక్కువగా ఉన్నాయండి, చాలా లోన్స్ ఉన్నాయి, ఓం అపర్ణాయ నమః. లేదు మెంటలీ చాలా ఇబ్బంది పడుతున్నాను, ఓం అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభితాయ నమః.
హ్మ్.
లేనట్లయితే ఓం మనస్వినియే నమః చేసుకోవచ్చు.
హ్మ్.
అలా కాదు, నాకు సో ఫైనాన్షియల్లీ చాలా వీక్గా ఉన్నాను, నాకు ఫైనాన్స్ కావాలనుకుంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః.
ఓకే, అలా ఎవరి సమస్యకు తగ్గట్టు వాళ్ళు ఒక మంత్రం చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా మనం గ్రహణ సమయంలో దానాలు ఇవ్వాలనుకునే వాళ్ళు ఇవ్వచ్చు అన్నారు కదా, ఇవ్వాలనుకుంటే ఎటువంటి దానం ఇస్తే బాగుంటుంది?
బియ్యము, గోధుమలు, మినుములు, ఉలవలు దానము. రవి చంద్ర ప్రతిమలు, నాగపడిగ చిన్నది దొరుకుతుంది మనకి పూజా సామాగ్రి స్టోర్స్లో. అండ్ రాగి గిన్నె, దాని మీద కొంత నెయ్యది
దీపం,
దీపం కాదు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి.
ఓకే.
అండ్ ఇంకేదైనా పప్పు కూడా కలిపి ఇవ్వచ్చు. వీటిని దానంగా ఇవ్వాలి.
ఓకే, అంటే అక్కడ ఉన్న వాళ్ళైనా ఇక్కడ ఉన్న వాళ్ళైనా, విదేశాల్లో అయినా ఇక్కడైనా.
ఇప్పుడు ఎగ్జాంపుల్ విదేశాల్లో ఉన్నారు, వాళ్ళు ఇచ్చుకోలేరు, ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ పేరు మీద వీళ్ళు ఇవ్వచ్చు హ్యాపీగా.
వాళ్ళు ఇవ్వచ్చు, ఓకే, అది ఫలితం ఉంటుందా వాళ్ళ పేరు మీద వీళ్ళు ఇస్తే? సమానమైన ఫలితం? ఓకే,
ఖచ్చితంగా ఉంటుంది. అంటే వాళ్ళ గోత్రనామాలు చెప్తున్నారుగా.
ఓకే ఓకే అండి, సంతోషం అండి, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.